అన్న నమస్తే
నమస్కారం అండి.
సార్, బాగున్నారా సార్?
బాగున్నామండి, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నాను సార్.
చెప్పండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తా ఉన్నారు, ఏం పేరు
ఇక్కడ నానెక్కడ నుంచి సార్.
చెప్పండి.
సార్ ఇది రైతు బంధు అడిగేటోళ్ళు చెప్పుతో కొడతామంటారు కదా సార్, ఇది రైతు బంధు ఇక అడగద్దా
మరి అడిగితే కొడతా అంటారు.
సార్? వాళ్ళు ఎంపీ ఓటుకు ఓటు అడిగేందుకు కొట్టినప్పుడు మేము కొట్టాలా సార్ చెప్పుతోటి? సార్ సార్
చెప్పండి.
ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్ ఉంటుంది కదా, ఆ ఓటు అడిగేటప్పుడు మేము చెప్పుతో కొట్టాలా సార్?
అంటే మనం ఓటుతో కొట్టాలి, చెప్పుతో ఎందుకు కొడతాం మనం?
చెప్పారు కదా సార్, రైతు బంధు అడిగేటోళ్ళు చెప్పుతో కొట్టాలంటే మనం కూడా ఓటు అడిగితే చెప్పుతో కొట్టాలేమంటున్నా.
మనం వాళ్ళ బుద్ధి చెప్పాలంటే ఓటుతో చెప్పాలి, ఓటేసి చెప్పాలి.
ఓకే, ఓ అదే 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 సార్. ఎందుకంటే సార్ వీళ్ళు రైతు బంధు అడిగితే రైతు అందరు రైతులు అంటే ఒక్క జవాన్ అంటే దేశంకి రక్షణ, ఈ రైతు బంధు అంటే మొత్తం తెలంగాణ కాదు మన ప్రపంచంలోనే రక్షణ ఇది.
అవును.
ఇది రైతుకు ఇట్లా చెప్తే ఎట్లా ఉంటుంది సార్? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుతో కొడతామని వచ్చింది ఏమో రైతు మన ప్రజాపాలన చేస్తుందని వచ్చింది సార్. ఇది
ప్రజాపాలన ఫ్రెండ్లీ గవర్నమెంట్, ప్రజా సమస్యల మీద పోరాడే గవర్నమెంట్ అని చెప్తా ఉన్నారు వాళ్ళు.
సార్, ఇది ప్రజాపాలన కాదు సార్, ఈ రైతులకు చంపేటందుకు ప్లాన్ చేస్తున్నారు సార్ వీళ్ళు అందరూ. ఈ రైతులకు చెప్పు ఒక్కడేమో చెప్పుతో కొట్టాలి అంటుండు, ఒక్కడేమో ఇంకోడు అంటుండు, ఇంకోడేమో వీరు మొత్తం తెలంగాణకు అమ్మేద్దాం అనుకుంటారు సార్ వీళ్ళు. ఇప్పుడు వీళ్ళకు చెప్పేటోళ్ళు ఎవరు లేరని ఇక రైతు ఒక మన రైతు ఒక మీద కేసు చేసిర్రు మన కొడంగల్. ఆ కొడంగల్ రైతు మీద అట్లనే చేస్తే ఆమె తెలుసు అంట, నేను అట్లేదు. ఇది వీళ్ళకు ఓట్లోనే లెక్క చెప్పలే సార్.
అర్థం కాలే.
ఓట్లు అడిగేదాన్ని వస్తే చూడు, అప్పుడే వాళ్ళకే ఓట్లతోటే చెప్పాలంటున్నా.
అదే అంటున్నా నేను ఉడక.
మళ్ళా ఇంకోసారి వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది.
సరే, రైట్ అండి.
Right right okay sir.
ప్రజలారా, ఎవ్వరు ఏమన్నా కూడా మన చేతిలో ఉన్నది అస్త్రం. దానితో రాజకీయ నాయకులకు, పార్టీలకు బీటలు వారాలి. ఎట్లా వారాలి అంటే ఒకరిసారి గుర్తుపెట్టుకోండి, రానున్న మరో నెల రోజులు, నెల 15 రోజులలో ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తుందని క్లియర్గా అర్థమవుతున్నటువంటి విజువల్. ఇంకా మాట్లాడుకుంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలకు భాగంగా దాదాపు 50 రోజులు పూర్తయినటువంటి తరుణం కనిపిస్తుంది సుమారు. అక్కడ దాంట్లో మెయిన్ రీజన్ అయినటువంటి రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, యువ వికాసం కావచ్చు, అదేవిధంగా మహిళా మహాలక్ష్మి పథకం కింద 2500 ఉచిత బస్సు ప్రయాణం, ఇక్కడ 500కే గ్యాస్ సిలిండరు, ఇవన్నీ కూడా దాంట్లో ఒక ఉచిత బస్సు ప్రయాణము, ఆరోగ్యశ్రీ బీమా, రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ బీమా తప్ప ఇక్కడ ఏవి అమలు కానటువంటి పరిస్థితి. అసలు రైతు బంధు రావాలి అంటే, రైతు బంధు కావాలి అంటే ఎంత అవసరం పడుతుంది ప్రజలారా అంటే, పూర్తిగా దీని గురించి మనము మరో దాంట్లో చెప్పుకుందాం. ఇప్పుడు మరి గత గవర్నమెంట్ తీసుకున్నటువంటి కులాల వారీగా దళిత బంధు అంటూ కూడా ఒక స్కీమ్ పెట్టింది, బీసీ బంధు అంటూ కూడా ఒక స్కీమ్ పెట్టింది, గిరిజన బంధు అంటూ కూడా ఒక స్కీమ్ పెట్టింది. ఇప్పుడు యాదవులకు సంబంధించి గొర్రెలకు సంబంధించినటువంటి స్కీమ్ పెట్టింది, చేపల పంపిణీ పెట్టింది. ఇవన్నీ కూడా ఎక్కడ పోతా ఉన్నాయి? ఇవన్నీ అడిగితే ఇప్పుడు రైతు బంధు అడిగితేనే ప్రజలారా కొడతాము అనే స్టేజ్కి వచ్చిరంటే మరి రైతులందరూ తిరగబడితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ పోతుంది? వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నటువంటి మీడియా అంటూ కూడా రైతులు ఫైర్ అవుతా ఉన్నారు. ఏంటి నిజానికి చూద్దాం, మరి ఏ విధంగా చూడొచ్చు దీన్ని, ఏ విధంగా దీని గురించి మాట్లాడుకోవచ్చు అంటే, ఒకవైపేమో ఏబీవీపీకి సంబంధించినటువంటి మహిళా నేత మీద దాడి.